హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పిల్లలకు చాలా ఇష్టమైన బేబీకార్న్ సిక్స్టీ ఫైవ్ ఎలా చేయాలో చూడబోతున్నామండి. చాలా చాలా సింపుల్ మరియు ఈజీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో బేబీకార్న్ని పొడవుగా చిన్నగా కట్ చేసుకునేసి వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకుందాము. చాట్ మసాలా హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మొత్తాన్ని బాగా కలుపుకుందాము. మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే టర్మరిక్ పౌడరు, చిల్లీ పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివి వేసుకొని కూడా కలుపుకోవచ్చండి. అలా చేస్తే కూడా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో త్రీ స్పూన్స్ ఆయిల్ పోస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోనే కలిపి పెట్టుకున్నాం కదా బేబీకార్న్ మొత్తాన్ని వేసుకునేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా వద్దంటే మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. అది కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది. అలా చేసినా బాగుంటుంది. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకునేసి తీసి ప్లేట్లో పెట్టేసుకుందాము. బౌల్లో టూ స్పూన్స్ వరకు గోధుమ పిండి వేస్తున్నానండి. Rice flour two spoons, corn flour one spoon, lemon juice half spoon, గడ్డగా ఉండే పెరుగు త్రీ స్పూన్స్ తీస్తున్నాను. గరం మసాలా, అల్లం వెల్లుల్లి paste half spoon, chilli powder, Kashmir red chilli powder అండి వన్ స్పూను, కుకింగ్ సోడా కాల్ స్పూను, సాల్ట్ తగినంత. కుకింగ్ సోడా వద్దంటే మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. మొత్తాన్ని మిక్స్ చేసుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలుపుకుంటూ ఉండాలి. అలానే ఎక్కువ వాటర్ పోసేసుకోవద్దు, థిక్గా ఉండేలాగా చూసుకోవాలండి. చూసారా, ఈ విధంగా థిక్గా ఉండాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రై చేసుకున్నాం కదా బేబీకార్న్ మొత్తాన్ని ఈ పేస్ట్లో కలుపుకునేద్దాము. మొత్తాన్ని మిక్స్ చేసుకునేద్దాము. దీన్ని పక్కన పెట్టేసి ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే అప్పుడే కూడా ఫ్రై చేసి తీసుకోవచ్చు అండి. ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి ఒక్కొక్కటిగా వేసుకునేసి ఫ్రై చేసుకోవాలి. ఒకే ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందులో మనము జీలకర్ర పొడి, ధనియాల పొడి ఏదైనా వేసుకున్నా చాలా బాగుంటుందండి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసి పెట్టుకోవాలండి. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్ అందరికీ షేర్ చేసుకోండి. స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఈ విధంగా వేడివేడిగా చేసి పెట్టారంటే చాలా చాలా టేస్టీగా తినేస్తారండి. ఇందులో మనము కరివేపాకు, గ్రీన్ చిల్లీస్ వేసుకొని సర్వ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎంత సింపుల్గా మనకి బేబీకార్న్ సిక్స్టీ ఫైవ్ అనేది రెడీ అయిపోయిందో. దీన్ని మనము మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching.